శ్రీ మల్లాప్రగడ శ్రీరంగారావు గారిచే రచింపబడిన శ్రీ లలితా సహస్రనామ వ్యాఖ్యానం నుండి కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరు ద్వయాన్విత నామానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. ఈ నామం కూడా 16 అక్షరాలు కల నామం. ఒకే నామం కాబట్టి ఎక్కడా బ్రేక్ చేయకుండా మొత్తం నామాన్ని ఒకేసారి పలకాలి. దేవి ఊరుద్వయ సౌభాగ్యం కామేశ్వరునికే తెలుసు. ఆమె ఊరువులలోని చక్కతనం, మృదుత్వం పరమేశ్వరునికే తెలుసు అనడంలో ఆమె పాతివ్రత్యం, శివశక్తుల సమైక్య రూపం వ్యక్తమవుతున్నాయి. శంకర భగవత్పాదులు దేవి సౌందర్యాన్ని వర్ణిస్తూ సౌందర్యలహరిలో నేయి, పాలు, ద్రాక్షరసం, తేనె ఈ నాలుగింట్లోని తీయదనాన్ని వివరించడానికి మాటలు చాలవు. వాటి రుచి నాలుకకు మాత్రమే అనుభవైక వేద్యం. అలాగే నీ సౌందర్య మహిమ పరమశివునకు మాత్రమే తెలుసు అని దేవి పాతివ్రత్యాన్ని వివరించారు. ప్రపంచంలోని స్త్రీ జాతికి ఈ నామంలోని అర్ధగాంభీర్యం సర్వదా సంస్మరణీయం. పాతివ్రత్య ధర్మం సదా సమాచరణీయం. శ్రీమాత్రే నమః.